హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే chicken fry piece biryani recipe అయితే షేర్ చేస్తున్నానండి. ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ మెథడ్లో కనుక చేసుకున్నట్టయితే ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారండి. దీనికి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి ముప్పావు కేజీ చికెన్కి క్వాంటిటీస్ అండి ఇవన్నీ కూడా ఈ మసాలా దినుసులు. ఇంకా మనం ఇదే మసాలా వాడతాము, ఇంకా ప్రత్యేకంగా మళ్ళీ మనం ఏ మసాలా వెయ్యమండి. బిర్యానీలోకి కర్రీలోకి కూడా ఇదే మసాలా అన్నమాట. చికెన్ అయితే ఇలా ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి నీట్గా. అలాగే ఇక్కడ మన మిక్సీలో అయితే ఈ మసాలా గ్రెయిన్స్ అన్నీ కూడా పౌడర్ పట్టేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే సరిపోతుంది, మరీ ఎక్కువ టైం మ్యారినేషన్ అవసరం లేదు. అలాగే ఒక కప్తో పెరుగు కూడా వేసుకోండి. అలాగే పుదీనా ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మ్యారినేట్ చేసినప్పుడే వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి ఇందులోనే. వేసేసి ఇవన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టానండి. మీకు ఇంకా టైం ఉంటే కనుక ఎక్కువసేపే మ్యారినేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీకి కావాల్సిన రైస్ అయితే ఇలా నానబెట్టి పెట్టేసుకోవాలండి. టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ రైస్ నానుతూ ఉండాయండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా ఎలాగో. ఈ లోపు అయితే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేద్దాము. ప్యాన్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. ఈ కరివేపాకు అనేది కంపల్సరీ అండి ఇంగ్రీడియంట్ ఇక్కడ, ఎందుకంటే మనం చేసేది fry piece biryani, ఆ ఫ్లేవర్ రావాలంటే కరివేపాకు ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి. వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎక్కువ వేసినా వెగట వస్తుందండి, సో మనం ఇలా ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది కర్రీలో. ఇలా ప్యాన్ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కట్ చేసిన టొమాటో ఒకటి వేసుకోండి, ఫైన్గా చాప్ చేసిన టొమాటో వేసుకోండి. ఇది మగ్గడం కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. దీనివల్ల టొమాటో అనేది ఈజీగా మ్యాష్ అవుతుంది అన్నమాట. కాసేపు అయితే లిడ్ క్లోజ్ చేసి పెట్టేయండి, టొమాటో అనేది మగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొత్తిమీర వేసుకోండి ఇందులో.
చూస్తున్నారు కదా, బాగా మ్యాష్ అయిపోయి మనం వేసినవన్నీ కూడా ఇదే స్టేజ్లో ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టుకుని chicken వేసుకోండి. వేసుకొని అంత ఈవెన్గా కలిపేసుకోండి ఒకసారి. ఇందులో మనం ఇంకా ఎలాంటి వాటర్ యాడ్ చేయమండి, అందులో రిలీజ్ అయిన వాటర్తోనే అది మగ్గుతుందన్నమాట ముక్క అంతా కూడా. ఇక్కడ క్యాప్ క్లోజ్ చేసి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం బిర్యానీ ప్రాసెస్ చూద్దామండి. టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. అలాగే ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని అన్ని మసాలా స్పైసెస్ కూడా రెండు రెండు చప్పున వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి ఇందులో. ఇక్కడ చికెన్లో చూడండి వాటర్ రిలీజ్ అయ్యిందండి. ఇదే స్టేజ్లో మసాలా పౌడర్ ఉంది కదా, మనం మిక్సీ పట్టాం, అది వేసుకోండి. Chicken అవుతూ ఉంటుందండి. ఇక్కడ బిర్యానీ విషయానికి వస్తే ఇక్కడ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యాయి కదా ఆనియన్స్. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఇందులో. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటో కట్ చేసి వేసుకోండి. వేసేసి ఇవి కూడా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కూడా కొత్తిమీర యాడ్ చేసుకోండి, పుదీనా కూడా. నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టుంచిన మసాలా పౌడర్ కూడా వేసుకోండి ఇందులోనే. ఇక్కడ chicken కూడా కంప్లీట్గా మగ్గిపోయిందండి. ఇలా దించే ముందు కొత్తిమీర ఇంకా కరివేపాకు వేసేసి లిడ్ క్లోజ్ చేసి పెట్టేయండి. బిర్యానీ రెడీ అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూసేద్దాము. దీని కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి chicken వరకు అయితే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బిర్యానీ చూద్దామండి. ఇలా మగ్గి ఉన్నాయి కదా ఇవన్నీ కూడా. ఇందులో ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోండి. టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. వన్కి వన్ అండ్ హాఫ్. ఇవి ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసేసుకోవడమే. వేసుకొని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేదాకా ఉడికించుకోవాలండి బాగా. చూస్తున్నారు కదా, ఇలా అయితే రెడీ అయిపోయింది బిర్యానీ కూడా పొడి పొడిగా, ఎక్కడ అడుగు కూడా పట్టదండి. ఇప్పుడు వచ్చేసి ప్లేటింగ్ చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో బాయిల్డ్ ఎగ్స్ వేసానండి ఒక రెండు వేసి, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీ ఉంది కదా, ఆ కర్రీ అయితే డౌన్లో వేసాను.
నెక్స్ట్ అప్పర్ లేయర్లో వచ్చేసి ఇలాగ మనం ఉడికించి పెట్టుకున్న ఈ బిర్యానీ ఉంది కదండి, ప్లెయిన్ బిర్యానీ, ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకొక లేయర్గా అడ్జస్ట్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని మనం ఇలా రివర్స్లో తిప్పేయడమేనండి ఆ బౌల్ని. చూస్తున్నారు కదా, మనకి రెస్టారెంట్ స్టైల్లో అయితే chicken fry piece biryani అనేది రెడీ అయిపోయిందండి. ఇలా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కడికి రెస్టారెంట్స్కి వాటికి వెళ్ళకుండా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. అలాగే దీనికి ప్రాసెస్ కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి. చాలా తక్కువ టైంలోనే ఒక వన్ అవర్లోనే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు రెడీగా ఉంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులో ఇంక మనం ఎలాంటి మసాలా పౌడర్స్ ఇంక వాడలేదండి. మన స్టార్టింగ్ ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో అదే మసాలాలు వాడామన్నమాట బిర్యానీలోకి అలాగే చికెన్లోకి కూడా. ఫైనల్లీ అయితే ఇలా మనం ఆనియన్స్తో లెమన్తో అయితే గార్నిషింగ్ చేసేసామండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. రైస్ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అలాగే చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye.